ఆ స్థానాలన్నీ కూటమి ఖాతాలోకి. హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ పదవి తెదేపాకు. గతంలో ప్రలోభాలు, బెదిరింపులతో గెలిచిన వైకాపా. నెల్లూరు, ఏలూరు డిప్యూటీ మేయర్ పదవులు కూడా కూటమికే. వైకాపా కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఇటు రావడంతో తేలికగా గెలుపు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ విధంగా అనమాట. ఇలా మొత్తం అంతా కూడా పార్టీకి సంబంధించి పార్టీకి సంబంధించి టీడీపీ క్లీన్ స్వీప్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. హిందూపురం తెదేపా కైవసం అయితే అయింది. ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్గా పప్పు ఉమామహేశ్వరరావు అక్కడ ఏకగ్రీవం అయితే గెలవడం అయితే జరిగింది. నెక్స్ట్ నెల్లూరు డిప్యూటీ మేయర్గా కూటమి బలపరిచిన అభ్యర్థి సయ్యద్ తహసీన్ ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో అయితే గెలుపొందారన్నమాట. రెండు చోట్ల చైర్పర్సన్ల ఎన్నికలు అయితే వాయిదా పడ్డాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక తెదేపాలో రెండు వర్గాల మధ్య అయితే ఆధిపత్య పోరులు ఇదైతే వాయిదా పడింది. ఇక పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నగర పంచాయతీలో వైకాపా సభ్యురాలు ఆకుల మల్లేశ్వరి ఇప్పుడు తెదేపా అభ్యర్థిగా చైర్పర్సన్ పదవికి అయితే పోటీకి దిగడంతో వైకాపా అభ్యర్థి అయితే అభ్య అభ్యర్థత్వం అయితే అంటే మనకి అభ్యంతరం అయితే తెలిపిందనమాట. నెక్స్ట్ పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ, కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీల్లో కూడా కోరం లేక వైస్ చైర్పర్సన్ ఎన్నిక అయితే వాయిదా వేశారు. వాయిదా పడిన స్థానాలకు నేడైతే ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. మొత్తంగా ఏది ఏమైనా సో చైర్పర్సన్ మున్సిపల్ చైర్పర్సన్లకు సంబంధించి అన్నీ కూడా మ్యాక్సిమం టీడీపీకి అయితే కైవసం చేసుకోవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.